కాలువ రిపేర్ చేయించి ఆయకట్టు చివరి వరకు కూడా ప్రజలకు నీరు సాగు చేయాలని అయితే మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ దగదర్తి మండలంలో కొంతమంది రైతులు మాత్రం రెండో పంట పొలానికి కూడా నీళ్లు కావాలని అడుగుతున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
సోమశిల కాలువలో సోమశిల రిజర్వాయర్లో ఈ రోజున 53 టీఎంసీల నిల్వ నీళ్లున్నాయి. జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టరు అందరం కూడా, ఇరిగేషన్ అధికారులు అందరం కూడా చాలా చాకచక్యంగా, చాలా ముందు చూపుతో, తొందరపాటు చర్యలు లేకుండా, వాటర్ అనేది వేస్ట్ కానీయకుండా ఎంత అవసరాలు ఉన్నాయో అంతవరకే వాటర్ ఇచ్చి ఈ రోజున వాటిని భద్రపరిచాం. డబ్బు కంటే కూడా చాలా ముఖ్యమైనది ఈరోజు నీరు. నీరే ప్రాణానికి ప్రధానం. ఆ నీరుని మనం రక్షణ కవచంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి ఆ నీటిని ఎలా వినియోగించుకోవాలనేది ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి నివేదికలు రాలేదు. ఈ రోజున ప్రజల కోసం, ప్రాంత అభివృద్ధి కోసం ఎప్పటి నుంచో దాదాపు 1994 నుంచి దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ ఒక కలగానే మిగిలిపోయింది. రాజకీయ నాయకులకి ఎలక్షన్ అప్పుడు ఒక ఆయుధంగా మిగిలిపోయింది. రైతులను మభ్యపెట్టేదానికి ఒక ఆయుధంగా మిగిలిపోయింది. నేను గెలిచిన వెంటనే డిఆర్ ఛానల్ కట్టిస్తా, డిఎం ఛానల్ చెప్తాను అని చెప్పుకోవడానికి పాలకులు ఆలోచనకు వచ్చిందే తప్ప దాన్ని రూపకల్పన తీసుకొచ్చి దాన్ని సద్వినియోగం చేసి దాన్ని ప్రజల ముంగిట ఆ కాలం నిర్మాణం జరిగితే ప్రజల యొక్క జీవిత స్థితిగతులు మారతాయి. అందులో భాగంగానే గత ప్రభుత్వ హయాంలో ఆ వర్క్ని కొంతవరకే చేస్తే ఇరిగేషన్ అధికారులు లేదంటే కాంట్రాక్టర్ ఓన్లీ ఎర్త్ వర్కే పూర్తి చేస్తే డ్యామ్కి సంబంధించినటువంటి స్లూయిస్లు ఇవన్నీ కూడా కట్టాలి, సైఫన్లు ఇవన్నీ కట్టాల్సి ఉంటే కాంక్రీట్ వర్క్లు ఆగిపోయింది, ఎర్త్ వర్క్ మిగిలింది. ఈరోజు లాభాన్ని వాళ్ళు తినేశారు. వర్కులు మేజర్గా చేయాల్సినటువంటి కాంక్రీట్ వర్క్ నష్టం వచ్చే వర్కులు చేయకపోతే అదే కాంట్రాక్టర్ని మేము పిలిపించి రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని బ్లాక్ లిస్ట్లో పెడతాం, మీరు బిగిన్ చేయకపోతే బ్లాక్ లిస్ట్లో పెడతాం, చేయండి అని చెప్తే ఈరోజు కాంట్రాక్టర్లు ముందుకు వచ్చారు. వాళ్ళకి ఒక నమ్మకం కలిగింది. కావలి ఎమ్మెల్యే కమిషన్ల కకృతి కాదు, అవసరమైతే మనకే కాఫీలు, టీలు, కమిషన్లు ఇచ్చి పని చేపిస్తాడని నమ్మకం కలిగింది. కాబట్టి ఈరోజు ఏ కాంట్రాక్టర్లు అయితే గతంలో పనిచేయడానికి ముందుకు రాలేదో ఈరోజు అదే కాంట్రాక్టర్లు ముందుకు వచ్చి మళ్ళీ ముందుకు వచ్చి పనిచేస్తున్న తరుణంలో కొంతమంది దురాలోచన, కొంతమంది దూరదృష్టి లేనటువంటి నాయకత్వ లోపాల వల్ల కొన్ని రకాలు జరుగుతుంటే ఇవన్నీ కూడా టీ కప్పుల తుఫాన్లు ఇవన్నీ జరిగే కాదు. ఒకటి డిఆర్ ఛానల్ అనేది అతి తొందరలో పూర్తవుతుంది, డిఎం ఛానల్ పూర్తవుతుంది. మా ముంగమూరు, బోగోలు మండలంలో కడనూతల, కోవూరుపల్లి, పాతబెట్టకుంట, వెంకటేశ్వరపురం, అదేవిధంగా బోగోలుకు సంబంధించినటువంటి ఉమామహేశ్వరపురం, వీటిలో అందరూ వాసుల యొక్క కళ 94 నుంచి ఈరోజు దగదర్తి దగ్గర డిఎం ఛానల్ తవ్వితే ఇప్పటికీ కూడా ఒక్క చుక్క నీరు రాకపోతే కావల కాలువ దగ్గర కావలి కాలువలో నుంచి ఎస్కేప్ కెనాల్ దొంగల్లాగా నీళ్లు తెచ్చుకుని రైతులు పండించుకోవాల్సిన కర్మ పట్టింది గత పాలకుల యొక్క నిర్లక్ష్యం. యథేచ్ఛగా వాళ్ళకి హక్కు రావాల్సినటువంటిది సంగం రిజర్వాయర్ నుంచి వాళ్ళకి మన కనిగిరి రిజర్వాయర్లోకి వచ్చి, కనిగిరి రిజర్వాయర్ నుంచి డిఆర్ ఛానల్లోకి వచ్చి, డిఆర్ ఛానల్లో నుంచి డిఎం ఛానల్ దాకా నీళ్లు రావాల్సినటువంటి హక్కుదారులను రైతులని భంగపాటు కలిగి చేస్తూ ఈ రోజున దొంగచాటుగా కావలి కాలువ నుంచి నీళ్లు తెచ్చి ఇచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని విడనాడాలి. ప్రతి సందర్భంలో రైతులు రోడ్లు ఎక్కే పరిస్థితి రాకూడదు. హక్కును వాళ్ళు సాధించుకోవాలి తప్ప దొంగ రూట్లో రిక్వెస్ట్ చేసుకునే పరిస్థితి రాకూడదనే ఉద్దేశంతో ఈరోజు నేను ఒక రైతు బిడ్డగా, రైతు యొక్క బాధలు, కష్టాలు, ఇబ్బందులన్నీ తెలిసిన వ్యక్తిగా నిరంతరం రైతు శ్రామికుడిగా పనిచేస్తున్నాను. కాబట్టి నాకు ఆ కష్టాలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసిన కాబట్టి ఈరోజు దానికి నాంది పలికాం. అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతి నాపలేరు. కావ్యకృష్ణ అటు తలపెట్టిన యజ్ఞాన్ని ఆపేవాడు ఈ కావలి నియోజకవర్గంలో ప్రతిపక్షాలు కాదు కదా, ఎవరి వల్ల కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, అసెంబ్లీలో ఇప్పటి వరకు మీకు 6 సార్లు వరకు మాట్లాడే అవకాశం వచ్చింది, ఇది మీకు ఎలా సాధ్యమైంది?
సంకల్పం బాగుంటే దైవ సంకల్పం ఉంటుంది. మా పక్కన మా బాసులు ఇద్దరు ఉన్నారు, ఒకరు లోకేష్ బాబు గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. కావలి ప్రజల యొక్క దీవెనలు, దేవుడి దగ్గర దర్శనం చేసి, దేవుడి దగ్గర ఉదయాన్నే దీపారాధన చేసి దేవుడిని మొక్కుకునే టైంలో కూడా ఈ కావలి బాగుండాలని కొన్ని లక్షల మంది ప్రజలు కావలి కోరుకుంటున్నారు, కావలి అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. అందులో ఆ కోరుకునే వాళ్ళు మన కావలికి ఒక సేవకుడు దొరికాడు. ఆ సేవకుడు యొక్క ఆధ్వర్యంలో కావలి అభివృద్ధి చెందుతుందని దేవుడు సందర్భంలో కూడా ప్రజలు కోరుకుంటున్నారు. అందుకనే నా వెనక ప్రకృతి ఉంది, నా వెనక ప్రజల దీవెనలు ఉన్నాయి, నా వెనక కావలి నియోజక ప్రజలు ఉన్నాయి. ఇంకా ఇంకా ఎన్నో సమస్యల్ని గళమెత్తి కావలి యొక్క విశిష్టతను పెంచే దాంట్లో తప్పకుండా పనిచేస్తా.
Thank you sir, thank you very much sir. So చూసారు కదండి, మనం అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా ఎంతో బిజీగా ఉన్నా కానీ, ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఇక్కడ మాత్రం ఎంతో ప్రశాంతంగా అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మన కావలి శాసనసభ్యుల గారికి ఎంత ఓపిక ఉంది, అదేవిధంగా ప్రజల గురించి ఎంత శ్రద్ధ ఉంది అనే విషయాలన్నీ కూడా మనం క్లారిటీగా కూడా అర్థమవుతూ ఉన్నాయి. అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడిన విషయాలు కానివచ్చు, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న ఏ కార్యక్రమం అయినా కానివచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కానివచ్చు, ఏదైనా సరే అన్నీ కూడా నీట్గా క్లియర్గా ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి నాయకుడు కావాలి అన్న ఒక విధంగా ప్రతి ఒక్కరిలో నరనరాలు కూడా పుంజుకునే విధంగా అయితే సార్ మాట్లాడిన ప్రతి స్పీచ్ అనేది ఉంటుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.